వాళ్ళకి సభా కార్యక్రమాల పట్ల ఆసక్తి లేదు. సభలో ప్రజా సమస్యలు లేవలెత్తాలనేటువంటి ఆలోచన ఇసుమంత కూడా లేదు. వాళ్ళకి కావాల్సింది సభ జరగాలి, గందరగోళం చేయాలి, బయట వెళ్ళి ఆ టీవీ కెమెరాల ముందు లేకపోతే గడపల మీద కూర్చొని ఫోటోలు తీయించుకోవాలి, రేపు పొద్దున్న ఫస్ట్ పేజీలో రావాలి. ఇంతకు మించి వారికి వేరే ఆసక్తి లేదు. దయచేసి నేను విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్ చైర్లుగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, సభని నడిపించేదానికి మాకేదో మార్గం చెప్పండి సార్. లేకపోతే ప్రభుత్వ ధనం వృధా, సమయం వృధా, నిర్మాణాత్మకమైనటువంటి పనుల గురించి ఆలోచన చేసేదానికి కూడా వీలు లేదు. ఒక్కొక్క ప్రశ్నకు సమాధానం చెప్పేదానికి అధికారులని ఒక రోజు వాళ్ళ పనులేమి లేకుండా, ఏ సమస్యని పట్టుకోకుండా ఈ వరండాలో నిలబెట్టి మేము వాళ్ళ దగ్గర బ్రీఫింగ్ తీసుకోవటం, రేపటికంటాం మరుసటి బ్రీఫింగ్ తీసుకోవటం, అది రాదు చావదు, ఈ గోల్తోనే సరిపోతుంది. తమరేదో నిర్ణయం చేయాలి.